మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ చేపట్టిన ఆందోళన తుది దశకు చేరుకుంది. ఇందులో భాగంగా సంతకాల సేకరణ పత్రాలను తాడేపల్లిలోని పార్టీ రాష్ట్ర కార్యాలయానికి చేర్చారు. ఈ సందర్భంగా సోమవారం వైసీపీ శ్రేణులు నగరంలో భారీ ప్రదర్శన చేపట్టారు. జిల్లా వైసీపీ కార్యాలయం నుండి ప్రదర్శనగా వచ్చి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం పార్టీ నేతలు, కార్యకర్తలు భారీ ర్యాలీగా వైసీపీ రాష్ట్ర కార్యాలయానికి చేరుకోవాలని సంతకాల సేకరణ పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీ వేణుగోపాల్ రెడ్డి, మాజీ మంత్రి అంబటి రాంబాబు మీడియాతో మాట్లాడారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జిల్లాలో 4,70,000 మంది వరకు సంతకాలు చేశారని చెప్పారు. అంటే కుటుంబ ప్రభుత్వం పట్ల తీవ్రస్థాయిలో వ్యతిరేకత ఉందని ఆయన వెల్లడించారు. ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అడ్డుకుంటామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా, జిల్లా ఇన్ఛార్జ్ పోతిన మహేష్, 7 నియోజకవర్గాలకు చెందిన సమన్వయకర్తలు పాల్గొన్నారు.
కానీ రైట్, ఓకే. ఈరోజు జిల్లాలో 7 నియోజకవర్గాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆగవా జై జగన్, బయటికి రాకండి, బయటకు ఆగండి, సైలెన్స్. ఈరోజు జిల్లాలో 7 నియోజకవర్గాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు, కార్యకర్తలు ఇంటింటికి వెళ్ళి కష్టపడి సేకరించినటువంటి మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సంతకాలతో పాటు వచ్చిన పత్రాలను 10వ తారీఖున జిల్లా ఆఫీసుకు చేర్చడం జరిగింది. మొత్తం టోటల్గా 7 నియోజకవర్గాల నుంచి 75,000 పత్రాలు, పత్తిపాడు 68,000 పత్రాలు, గుంటూరు పడమర 74,763 పత్రాలు, గుంటూరు తూర్పు 65,000, మొత్తం 4,78,059 పత్రాలను
47 లక్షలు.
4,78,059 పత్రాలను ఈ రోజు తీసుకువెళ్లి పంపించడం జరుగుతుంది. ఇక్కడ నుంచి వచ్చే క్యాడర్ అంతా వస్తారు. ఇప్పుడు దాకా చాలా కష్టపడి మరి ఈ ఎండలో మొత్తం అందరూ పాల్గొన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా ధన్యవాదాలు. మాతో వచ్చే వాళ్ళు రండి, పెద్దలందరినీ తీసుకొని అందరు ఇన్ఛార్జీలు, ఎమ్మెల్సీలు అందరం కలిసి.